పెద్ద పెద్ద హౌజులు ఉన్నాయి. తీసుకొచ్చారు. వారి వల్ల తీర్చారు. ఆ తర్వాత మళ్ళీ జస్ట్ హౌసింగ్ బోర్డు ఉంది.
బ్యాక్ సైడ్ కంపౌండ్ ఎంత ఉందో అంత ఇది అవుతారంట మళ్ళీ.
ఉన్న ఈ ల్యాండ్ కు నాలుగు రోడ్ ఇచ్చి పెడుతున్నారు ఆయన.
బ్యాక్ సైడ్ కంపౌండ్ ఎంత ఉందో అంత ఇది అవుతారంట మళ్ళీ.
ఉన్న ఈ ల్యాండ్ కు నాలుగు రోడ్ ఇచ్చి పెడుతున్నారు ఆయన.
బ్యాక్ సైడ్ కంపౌండ్ ఎంత ఉందో అంత ఇది అవుతారంట మళ్ళీ.
ఉన్న ఈ ల్యాండ్ కు నాలుగు రోడ్ ఇచ్చి పెడుతున్నారు ఆయన.
ఓకేరా? అందరికీ నమస్కారం. నా పేరు వర్త్యా రమేష్ నాయక్. నేను గిరి అందరికీ నమస్కారం. నా పేరు వర్త్యా రమేష్ నాయక్. నేను గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుని, కొత్తతండ గ్రామవాసి. ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం, పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై ప్రాంతంలో ఈ యొక్క ఏదైతే గిరిజనులు ఉన్నారో నిరుపేదలకు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరాగాంధీ పీరియడ్లో ఇందిరమ్మ ఇండ్లతో పాటు డెబ్బై తొమ్మిది ప్లాట్లను కేటాయించడం జరిగింది. ఆ యొక్క కేటాయించినటువంటి ప్లాట్లలో మిగిలినటువంటి ప్లాట్లు, మిగిలినటువంటి జాగాలో గతంలో ఏదైతే పాలకవర్గం ఉందో ఆ పాలకవర్గం ద్వారా గ్రామ పంచాయతీ భవనం కొరకు, మినీ ఫంక్షన్ హాల్ కొరకు, అదేవిధంగా అంగన్వాడీ భవన్ కొరకు, అదేవిధంగా గ్రామ పంచాయతీ నిధుల నుంచి ఇక్కడ బోర్ను కూడా వేయడం జరిగింది ఈ ప్లేస్ లో. అటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్వే నెంబర్ నూట ముప్పై ఐదు నూట ముప్పై నూట ముప్పై ఐదు బై రెండు నూట ముప్పై ఐదు బై మూడులో ఇరవై గుంటల భూమిని మహమ్మద్ అనే మహమ్మద్ సల్మాన్ అనే వ్యక్తి నుండి ఖేతావాద్ గోవింద్ నాయక్ అనే వ్యక్తి, మరి అతని అన్న సకురు నాయక్ అనే వ్యక్తి అక్రమ రిజిస్ట్రేషన్ చేసుకొని వారు నాలా కర్వేషన్ అగ్ర నాలా అగ్రికల్చర్ సర్టిఫికేట్ తీసుకొని ఇతరులకు ప్లాట్లుగా అమ్మి అక్రమ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. కొత్త తాండలో ఏదైతే ఇప్పుడు కనిపిస్తున్నటువంటి నిర్మాణాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ అక్రమ కట్టడాలే. ఈ అక్రమ కట్టడాలను తొలగించాలని చెప్పి కొత్తతాండ గ్రామ వాసుల తరపున గతంలో పలుమార్లు పాలక వర్గానికి, సెక్రటరీ గారికి, అదేవిధంగా సంబంధిత అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా కూడా వాళ్ళు పట్టించుకోకపోగా పరోక్షంగా వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. ఆ సపోర్ట్ చేయడం వల్లనే ఈరోజు నిర్మాణం ఇంత పెద్ద ఎత్తున నిర్మాణం జరగడం చేయడం జరిగింది జరగడం జరిగింది. దీన్ని కొత్తతాండ గ్రామ ప్రజల తరపున అందరూ తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. ఈ వెంటనే ఈ అక్రమ నిర్మాణాలను ఆపాలి, అక్రమ నిర్మాణాలు మొత్తం తొలగించి ఏదైతే తాండా గ్రామ పంచాయతీ కొరకు గతంలో ఏదైతే శంకుస్థాపన చేశారో ఆ శంకుస్థాపన దాన్ని అనుగుణంగా ఏదైతే గ్రామ పంచాయతీ తీర్మానం చేశారో దానికి అనుగుణంగా ఈరోజు ఈ యొక్క తాండా సంబంధించి ఏదైతే మినీ ఫంక్షన్ హాల్ కొరకు, ఏదైతే తాండా గ్రామ పంచాయతీ కొరకు ఏదైతే కేటాయించాలి అనుకున్నామో ఆ విధంగా కేటాయించే విధంగా అంగన్వాడీ భవనం కొరకు గతంలో ఇక్కడ ప్రకృతి వనం ఉండేది, అదేవిధంగా నర్సరీ కూడా ఉండేది. దాని అన్నింటినీ తొలగించారు. వాళ్ళంతా కుమ్మకైపోయి తొలగించి అక్రమ రిజిస్ట్రేషన్ పొంది అక్రమంగా వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి అక్రమ కట్టడాలు కట్టడం ద్వారా వాళ్ళు తీవ్రంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎంతో నష్టం జరిగింది. కొత్తతాండానికి చాలా పెద్ద అన్యాయం జరిగింది. కాబట్టి దీన్ని అందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి సంబంధించి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి, టీపీఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా ముడా చైర్మన్ గారికి, ముడా కమిషనర్ గారికి, ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి, దాంతో పాటు మన గౌరవనీయులు శాసనసభ్యులు జడ్చర్ల ఎమ్మెల్యే అనిల్ రెడ్డి గారికి కూడా వినతి పత్రం అందించాం. అధికారులందరూ స్పందించి వెంటనే ఎమ్మెల్యే గారు స్పందించి ఫోన్ల ద్వారా, కలెక్టర్ గారు కూడా స్పందించి ఫోన్ల ద్వారా ఎంఆర్ఓకు వెంటనే ఎంఆర్ఓ వెంటనే ఆదేశాలు ఇవ్వడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి పనులన్నీ ఆపడం జరిగింది. పనులు వెంటనే ఆపడం కాదు, ఆ రిపోర్ట్ని తీసుకొచ్చి గ్రామ పంచాయతీ సంబంధించిన ఏదైతే ల్యాండ్ ఉందో, ఏదైతే లేఅవుట్ ఉందో ఈ లేఅవుట్కు అనుగుణంగా ఈ లేఅవుట్కు అనుగుణంగా ఈ యొక్క మిగిలిన ప్రాంతాన్ని, మిగిలిన ప్లేస్ స్థలాన్ని తాండా గ్రామ పంచాయతీ అభివృద్ధి కొరకు కేటాయించాలి. కేటాయించే విధంగా అధికారులందరూ చర్యలు తీసుకోవాలి. ఏదైతే ఎమ్మెల్యే గారు ఈరోజు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా చేస్తారని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. ఎవరైతే ఈరోజు దళాలు దళాలు ఉన్నారో, ఎవరైతే ఈరోజు ఉద్యమాలు చేస్తున్నారో వాళ్ళందరి పేరు మీద ఫేక్ ఆరోపణలు చేస్తూ, తప్పుడు ఆరోపణలు చేస్తూ వాళ్ళు వీరందరూ కబ్జా చేస్తున్నారు. మూడు వందల గజాలు ఒకరు కబ్జా చేసుకున్నారు, ఐదు వందలు చేసుకున్నారు. నేను వర్ధ రమేష్ అనే నేను ఒక ఐదు వందల గజాలు కబ్జా చేసుకున్నాను అని చెప్పి వాళ్ళు ఫేక్ రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. దీని మీద కూడా మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఏదైతే ఈ విధంగా ఎంపీడీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, వాళ్ళు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి వారికి ఇవ్వడం జరిగింది, ఎస్ఎస్ఓ గారికి వాళ్ళు ఇవ్వడం జరిగింది. మేము కూడా ఇది అన్యాయము, ఈ ఏదైతే పోరాటం చేస్తున్నామో, ఏదైతే దీనికి న్యాయం చేయాలని చెప్పి మేము ఉద్యమం చేస్తున్నామో, న్యాయం చేయాలని చెప్పి న్యాయ పోరాటం చేస్తున్నామో, మాకు డైవర్ట్ చేయాలని చెప్పి మాకు బెదిరించాలనే ఉద్దేశంతో ఒక్కొక్కరు ఇంత కబ్జా చేసుకున్నారని చెప్పి కబ్జాదారుగా మమ్మల్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండించి ఈరోజు పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఏదైతే ప్లేస్ ఉందో ఖచ్చితంగా ఈ గ్రామ పంచాయతీకి కేటాయించిన ప్లేసులు గ్రామ పంచాయతీకి మాత్రమే ఉపయోగించాలి, గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఉపయోగించాలి. ఇక్కడ ఏదైతే బోర్ వేసినామో ఆ బోర్ని కూడా మూసేసిన ప్రాంతం మీరు చూస్తా ఉన్నారు. అది గ్రామ పంచాయతీ కంప్లీట్ గ్రామ పంచాయతీ నిధులతోనే వేసినటువంటి బోరు, దాన్ని కూడా మూసేసి కబ్జా చేసుకున్నటువంటి పరిస్థితి మీరు గమనిస్తున్నారు. కాబట్టి మిత్రులారా, మీడియా మిత్రులందరికీ, విచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఏదైతే మేము చేపట్టామో దానికి మీ వంతు సపోర్ట్ ఇవ్వాలని చెప్పి మీరందరూ దానికి ముందు తీసుకోవాలని చెప్పి కోరుతూ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
మాట్లాడుతున్నాను. ఇది భూమినేమో ఫస్ట్ లో ఏం కట్టుకుండ్రు, ఈడ ఏం కట్టలేరు సార్. ఇప్పుడు ఇదేమో గవర్నమెంట్ గవర్నమెంట్ ఇది గవర్నమెంట్ the భూమి మొత్తం. ఇప్పుడేమో వేరే వాళ్ళు, వేరే ఊరు వాళ్ళు వచ్చి ఈ భూమిని ఆక్రమించుకున్నారు. మా గ్రామం మా గ్రామంలో ఉండే సర్పంచ్ కూడా మాకేం హామీ చెప్పిండు, ఎందుకంటే గ్రామ పంచాయతీ కడతామని, ఫంక్షన్ హాల్ కడతామని, ఇంకా కమిటీ హాల్ కడతామని మాకు మాట ఇచ్చిండ్రు. మాట ఇచ్చిన మాట మాకు కట్టియాలి కదా సార్, కట్టియలేరు వాళ్ళు. వాళ్ళు కట్టియకుండా వాళ్ళే వచ్చి డబ్బులతోనే దొంగ సర్టిఫికెట్లు చేసుకొని ఇక ఇల్లు కట్టుతున్నారు. మాకు మాకు చెప్పిన మాకు ఇయ్యాలే కదా సార్ వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత సర్పంచ్ ఏమంటున్నాం?
ప్రస్తుత సర్పంచ్ ఏమో ఆయన వస్తలేడు. లంగి పంచాయతీలో మేము రామని అంటున్నారు.
అయితే మీకు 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 గతంలో ఫంక్షన్ హాల్ కమ్యూనిటీ హాల్ రెండు కట్టిస్తామని మాట ఇచ్చిండ్రు, హామీ ఇచ్చింది.
హామీ ఇచ్చిండు, ఆ పేపర్ కూడా ఉంది సార్, పేపర్ కూడా ఉంది, హామీ ఇచ్చిండు,
ఆయననే ఫోటో దిగారు.
ఇనాగ్రేషన్ ఫోటోలు కూడా ఉన్నాయి.
పేపర్ కూడా ఉంది. ఇరవై ఐదు లక్షలు తెచ్చినాం.
ఇప్పుడు కబ్జా చేసింది ఎవరు?
ఏం ఎవరికి పెట్టిండు ఆయన?
ఇప్పుడు కబ్జా చేసింది ఎవరు చేసిండ్రు?
కబ్జానా గోవిందానే ఆయన.
చూపి ఇట్లా చూపి.
ఇగో ఇగో సార్,
భూమి పూజ చేసింది సార్, ఇనాగ్రేషన్ భూమి పూజ చేసింది.
ఇనాగ్రేషన్ భూమి పూజ చేసి
ఇవి అందరు దొంగ సర్టిఫికెట్లు చేసి వాళ్ళు కట్టుకున్నారు. ఇగో మాకు గ్రామ మాకేం కావాలి, ఏమొద్దు సార్, గ్రామ panchayat, function hall, committee hall మాకు మూడు కావాలి. మేము ఏ ఏడు దాకా అయినా పోతాం, పోరాడతాం, మేము ఊకుండాం. ఇప్పుడు రోడ్ బ్లాక్ చేస్తే కూడా చేయమంటే ఇప్పుడే చేస్తాం. మేము పొద్దుగాల నుంచి ఐదారు రోజులు తినకుండా మేము ఈడ కూర్చున్నాం, తిరుగుతున్నాం. మా వాళ్ళు పని జాబ్స్ ఇడిసి జాబ్స్ వాళ్ళు బీదవాళ్ళు కాదు సార్, ఈడ కట్టిన వాళ్ళు అందరికీ జాబ్స్ ఉన్నాయి, ఎంప్లాయీస్ వాళ్ళే అందరూ. ఎక్కువ మంది కూడా కనలేరు వాళ్ళు, ఇద్దరిద్దరే కన్నారు.
దిగావా ఈడ ఈ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఈ ఈ
ఇప్పుడు
మరి మా పరిస్థితి ఏంది సార్ చెప్పండి.
ఎకరం దిగావా?
ఇప్పుడు అది కట్టేటప్పుడు మీరు అబ్జెక్షన్ ఏం చేయలేదమ్మా? ఇప్పుడు కట్టేటప్పుడు అబ్జెక్షన్
చేసినాం సార్, తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం, తిరుగుతూనే ఉన్నాం.
మీ దగ్గర ఏం ప్రూఫ్ ఉందో తీసుకురా అన్నారు.
తీసుకురండి, అవి
ఎప్పుడు ప్రూఫ్లు
అవునమ్మా,
తీసుకురండి, ఇవి
వచ్చినాయి?
వాళ్ళు వాళ్ళు ఒక్కరు, మీరు ఇంతమంది ఉన్నారు కదమ్మా.
తీసుకురండి.
మీ ఇంతమంది ఆ రోజు ఆపి ఆపింటే ఈరోజు ఇంత కంపౌండ్లో కాకపోతున్నా కదమ్మా.
ఆ రోజే ఆ రోజు మాకేం చెప్పిండ్రు సార్, మా మా డబ్బులు
ఆ రోజు ఆపితే వీళ్ళ దగ్గర మా దగ్గర ఎవిడెన్స్ లేకుండే.
నైట్ నైట్ కట్టి చేసిండ్రు.
నైట్ నైట్ కట్టిండ్రు.
బొడ్రాయి మేము బొడ్రాయిలా పడ్డాం.
ఆ
ఇంకా ఇటు ఇక్కడ రాలే మేము. బొడ్రాయి పండుగ ఉంది మాకు.
ఆహా పంచాయత్ సెక్రటరీ కూడా చెప్తే ఆయన దొంగ సర్టిఫికెట్ అంత
పెద్ద దొంగ పంచాయత్ సెక్రటరీ ఫస్ట్.
అంత చేసి వాళ్ళ పేరు నాకు అంత తెలియదు.